తిరుమల మెట్ల మార్గం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు ప్రతిరోజు కొండ మీదకు ప్రయాణం అవుతూ ఉంటారు. అయితే చాలా మంది భక్తులకు తెలియని విషయం ఏమిటంటే, మెట్ల మార్గంలో మీరు ప్రయాణించే ప్రతి మెట్టు మీద ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారని మీకు తెలుసా? ప్రతి మెట్టుకి ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ప్రతి భక్తుడిని గమనిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే ఉత్సాహంతో మెట్లెక్కే భక్తులు స్వామివారి నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ ఉంటే ఆ నామాన్ని విని ఆనంద పారవస్యం పొందడానికి వైష్ణవ దూతలు ప్రతి మెట్టుకు ఇరువైపులా నిలిచి స్వామివారి నామాన్ని జపించే ప్రతి భక్తుడికి శుభం కలగాలని గాఢంగా కోరుకుంటూ ఉంటారంట. ఇలా వైష్ణవ దూతలు మెట్లకు ఇరువైపులా ఉండడానికి గల కారణం ఏమంటే, పూర్వం మానవులతో పాటు వైష్ణవ దూతలు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారట. ఈ ప్రక్రియలో కొంతమంది మానవ భక్తులకు స్వామివారిని దర్శించుకోవడానికి కొంత ఇబ్బంది తలెత్తిందంట. మానవాతీతులైన వైష్ణవ దూతలు సాధారణ మానవ భక్తులతో పోటీ పడి తనను దర్శించుకోవడం వల్ల సాధారణ భక్తులకు ఇబ్బంది కలుగుతుందని గ్రహించిన వెంకటేశ్వర స్వామి తన వైష్ణవ దూతలను పిలిచి ఒక షరతు విధించాడు. మెట్ల మార్గంలో నన్ను దర్శించుకోవడానికి వచ్చే నా భక్తులు ఎవరైతే నా నామ